కార్యక్రమాల గురించి అంద అందరూ కూడా మనకు టీవీలో, వార్తాపత్రికల్లో చూసే ఉన్నారు. ప్రజాపాలన వార్డు సభకు విచ్చేసిన ఈ వార్డులో నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారం. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరు జనవరి నుండి నాలుగు పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు వార్డు ప్రజలకి తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ వార్డు సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మన వార్డులో నివసిస్తున్న అర్హులైన అందరు లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ నాలుగు పథకాల గురించి మనము తెలుసుకున్నట్లయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, అలాగే ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమానికి మనం చూసుకున్నట్టయితే వ్యవసాయ కూలి కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇవ్వడానికి ఈ పథకాన్ని అమలు చేశారు. అయితే ఈ పథకం జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో గత ఆర్థిక సంవత్సరంలో ఇరవై రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలి కుటుంబాలకి సాయం అనేది వస్తుంది. మనది పట్టణ ప్రాంతం కాబట్టి ఈ పథకం అనేది మన దగ్గర లేదు. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే రైతు భరోసా కార్యక్రమం. ఈ కార్యక్రమం కింద వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమం అనే ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశంగా తీసుకుంది. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరానికి పన్నెండు వేల రూపాయలకు పెంచడం జరిగింది. గతంలో ఇది పదివేల రూపాయలుగా ఉండేది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి అందించడానికి నిర్ణయం తీసుకోబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఈ సహాయం వర్తించదు. వ్యవసాయ యోగ్యం కాని భూముల జాబితాను మీకు ఈ సభ అయ్యేలోపు మన దగ్గర ఈ వార్డుకు సంబంధించి మన పట్టణానికి సంబంధించిన వ్యవసాయ యోగ్యం కాని భూముల జాబితాను మీ అందరి ముందు కూడా ప్రవేశపెట్టడం జరుగుతుంది. మన వార్డులో ఉన్న రైతులందరూ కూడా ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుచున్నాము. అలాగే తర్వాత కొత్త రేషన్ కార్డుల విషయానికి వస్తే ప్రభుత్వం దగ్గర ఉన్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నాము.
అలాగే గతంలో మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులను కూడా వార్డు సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ రెండు జాబితాలు కూడా ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. మీ అందరి ముందు కూడా ఈ రెండు జాబితాల్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇంతేకాకుండా ఇంకెవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వదలుచుకుంటే వీటిని కూడా మేము స్వీకరించి ఇమీడియట్గా పరిశీలించి మళ్ళీ దానిపైన కూడా మేము నిర్ణయం తీసుకుంటాము. మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా రాని మన వార్డు సభ్యులకు కూడా మీ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ సమాచారాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడనే కాకుండా ఈ వార్డు సభ అనంతరం కూడా ఇంకెవరైనా అప్లికేషన్స్ ఇవ్వదలుచుకుంటే మున్సిపల్ ఆఫీస్లో కంటిన్యూషన్గా ప్రజాపాలన సేవా కేంద్రం అనేది రన్ అవుతుంది, అక్కడ కూడా ఇవ్వచ్చు. ఇది ఇక్కడ మనం దీన్ని కూడా మేము అక్కడ వచ్చిన తీసుకొని కూడా అర్హులు ఎవరున్నారో అర్హులు కాని వాళ్ళు ఎవరు అనేది పరిశీలించి మేము నిర్ణయం తీసుకుంటాము. అయింది. ఈ పరిశీలనలో ఇంటి స్థితిగతులను, అలాగే ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు, ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాన్ని పరిశీలించి కూడా మా సర్వేలో వచ్చి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. నలభై ఏళ్ళ లోపు యువ వితంతువులు, పారిశుద్ధ కార్మికులు, అంగవైకల్యం గలవారు, భూమి లేని నిరుపేదలు మరియు ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్స్ని ప్రత్యేకమైన కేటగిరీగా గుర్తించడం జరిగింది. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వారిది ఒక జాబితాగా, స్థలం లేని వారిది రెండవ జాబితాగా మనం ఈ వార్డు సభలో మీ ముందు ఉంచుతాం. ఇప్పుడు మీ ముందు ఉంచిన వివరాలు సరి చూసుకోవాల్సిందిగా ఇప్పుడు మేము ఒకసారి మీరు మీకు ఏదైనా అభ్య అభ్యంతరాలు ఉంటే కూడా మీరు తెలియజేయవచ్చు. ఈ ప్రజాపాలనలో దరఖాస్తు చేయని వారు, చేసిన వాళ్ళు కూడా, ఈ జాబితాలో పేర్లు లేని వారు కూడా మరొకసారి వార్డు సభలో మనకు దరఖాస్తు చేసుకోవచ్చు. లేదా తర్వాత అయినా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ప్రజాపాలన సేవా కేంద్రం మున్సిపల్ ఆఫీస్లో ఉంటుంది, అక్కడ కూడా వచ్చి చేసుకోగలరు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ కూడా ఖచ్చితంగా మనం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం అనేది జరుగుతుంది. ఇది ఈ పథకాలకు సంబంధించిన స్థూల సూక్ష్మమైన విశ్లేషణ. ఈ ప ఈ మిగతా మన జాబితాలన్నీ కూడా మీ అందరికీ ముందు ప్రవేశపెట్ట ముందు మన గౌరవ చైర్పర్సన్ గారు అలాగే స్థానిక కౌన్సిలర్ అయిన వన్నెల్ దేవి లావణ్య మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరవ తారీఖున ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి ఎవరైతే అర్హులున్నారో రేషన్ కార్డుల కోసం వారిని గుర్తించడం కోసం, అలాగే ఎవరైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో ఇండ్ల ఇందిరమ్మ ఇండ్ల కోసం వారిని కూడా గుర్తించడం కోసం ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో ఉన్న ముప్పై ఆరు వార్డులలో కూడా వార్డు సభలు నిర్వహించబడతాయి. మరి ఆర్మూర్ మున్సిపల్ ఆధ్వర్యంలో ఈ నెల పదహారవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు గౌరవ కమిషనర్ గారు, వార్డు అధికారులు, అలాగే మున్సిపల్ సిబ్బంది అందరూ కలిసి ఇందిరమ్మ ఇండ్లు అలాగే రేషన్ కార్డుల వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగించడం జరిగింది. వారు విజయవంతంగా పూర్తి చేశారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి చేకూరేలా ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా అంకిత భావంతో పనిచేయాల్సిందిగా మేము అధికారులను సూచిస్తున్నాం. ఈ ప్రజాప్రభుత్వంలో ఏ ఒక్క లబ్ధిదారుకు కూడా నష్టం జరగకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా చూడాల్సిందిగా మనమందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో ఉన్న ముప్పై ఆరు వార్డులలో కూడా వార్డు సభలు నిర్వహించబడతాయి. ఆయా వార్డులలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు కూడా, అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఆ వార్డు సభలకు వెళ్ళి తమ వివరాలు అధికారులకు సేకరించాల్సిందిగా మేము సూచిస్తున్నాం. అధికారులు వెంటనే వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తారు. ఇటువంటి మంచి అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకొని మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు అర్హులు కావాల్సిందిగా, సంక్షేమ పథకాలను ఖచ్చితంగా పొందాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఆరవ తారీఖున అమలు చేస్తున్నటువంటి మూడవ పథకం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఈ పథకం ద్వారా ఎవరికైతే వ్యవసాయ భూమి లేకుండా వ్యవసాయ కూలీలుగా పనిచేస్తున్నారో వారిని గుర్తించి ఆ కుటుంబానికి ప్రతి ఏటా పన్నెండు వేల రూపాయలను మన కాంగ్రెస్ ప్రభుత్వం అందించి వాళ్ళను ఆదరిస్తుంది. అలాగే నాలుగవ పథకం రైతు భరోసా. ఈ పథకం కింద రైతులను వ్యవసాయంగా అభివృద్ధి చెందిస్తూ అలాగే రైతు సంక్షేమమే ధ్యేయంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. రైతుల కోసం పంట పెట్టుబడి సహాయం కింద ప్రతి ఎకరానికి పన్నెండు వేల రూపాయలనిచ్చి మా రైతు సోదరులందరినీ ఆదరిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత ఒక్క వర్గానికే కాదు, పేద బడుగు బలహీన వర్గాలతో పాటు మహిళలందరికీ ప్రత్యేక హోదాను కల్పిస్తూ రైతులను ఆదుకుంటూ ప్రతి ఒక్కరిని ఆదరిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మనమందరం కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. వేదికపై ఉన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి మరియు ఈ ప్రజా.
పాలన వచ్చిన సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాల్లో రేషన్ కార్డు మొదలుగా ఇప్పుడు గతంలో ఇచ్చిన రేషన్ కార్డుల లిస్టు కూడా దాదాపు అందరికి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేల రూపాయల ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. దాని లిస్టు లిస్టు కూడా ఇక్కడ తెచ్చిపెట్టడం జరుగుతుంది, చూసుకోవచ్చు. భూములు ఎవరైతే క్రాస్ చేస్తున్నారో వాళ్ళకి తప్పకుండా కూడా రైతు భరోసా వస్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తూ ధన్యవాదాలు, నమస్కారం.
మనకు అప్లై చేసుకున్న వాళ్ళు నలభై ఐదు మంది ఉండడం జరిగింది. ఈ నలభై ఐదు మంది కూడా మేము ఇప్పుడు ఈ సభలో మోహన్ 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 వాళ్ళందరికీ కూడా మేము వినిపించడం జరుగుతుంది మీ అందరికీ కూడా.
కర్తం సందీప్, సదనాల శ్రీరాములు, నర్సింహులు, ఆకుల వీరబాబు, ఎండి షేక్ ముజీద్, రమేష్ రావు, ముత్యాల అనసూయ, మీసాల అభిషేక్, నాగలక్ష్మి, దొండి పెంటోసా, బండారి రాజేందర్, పొద్దుటూరి విజయలక్ష్మి, సుబ్బారావు, మేకల లావణ్య, పలరాం యాదగిరి, విజయ్ కుమార్, సుంకం కమల, కొండూరు స్రవంతి, డిస్పల్లి సంతోష్, బుయ్య విశాల్, సిరిగిరి సుదర్శన్, రామచందర్, గుంటపల్లి నాగేశ్వరరావు, విక్రమ్ కుమార్, పోసాల లక్ష్మణ్, గడ్డం ప్రమీల, నరేందర్, ముప్పిడి మురళీధర్, నారాయణ, ప్రవీణ్ కుమార్, మచ్చర్ల వినయ్, సడక్ బిందు, కుమ్మరి స్వామి, ఆరెల్ల వెంకటేష్, అలిశెట్టి మనోజ్ కుమార్, రామచందర్, రచన, మహేష్ బాబు, కన్నుల శ్రీదేవి, మురళీకృష్ణ, సునీల్ కుమార్, సుమన్ గౌడ్, దాసరి నాగలక్ష్మి, తోపారం రామకృష్ణ, గంపాల లక్ష్మి.
గత ప్రజాపాలన దరఖాస్తుల్లో మనకు చేసిన వాళ్ళు ఇంటి స్థలం ఉన్న వాళ్ళ జాబితాను ఇప్పుడు చదివించడం జరుగుతుంది. దేశపేట భారతి, దేశాయిపేట భారతి, బచవాల జ్యోతిరాణి, బొచ్కర్ సరిత, బైరి నిఖిత. అలాగే నూట మన వార్డులో ఇందిరమ్మ ఇళ్ళ కోసం అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సొంత ఇల్లు అనేది లేదు. ఆ జాబితాని ఇప్పుడు మీ అందరికీ కూడా చదివి వినిపించడం జరుగుతుంది.
Shelke Soni, Paleti Paleti Narayanamma, Shelke Soni, Paleti Narayanamma, Macche Vimala, Dantam Dhanalakshmi, Jentyala Lavanya, Hariprasad Ladda, B Neeraja, Chitteru G దుర్ Durgadevi, Sanga Nagamani, Shaheda Begum, Deshmukh Padmavathi, Namewad Saipriya, Ganalla Lakshmi, Brahmandi Ranjith Kumar, Kilari Nagamani, Annaram Lakshmi, Nune Manohar, Kaluvakoli Madhavi, Vadla Bhavani, Shivasari Rachana, Panchani Shampeben, Latha, Parvathi Badani, Kanche Jayanthi, Sneha Kamulu, Gatadi Nikhita, Sadak Bindu, Unnam Tirumala, Maini Lavanya, Rema G Nagar, Bandaru Ramu,
ఉన్నావా రామన్న? నిలబడే. రైట్.
Katkam Yamuna, Regallagadda Lakshmi, Madaveri Ajay Kumar, Mancherial Sandhyarani, Oraganti Subhashini, Gattari Rajaganesh, Sheikh Begum, Bandari Preethi, Putta Swapna, Yammaji Swetha, Kode Srilatha, Macharla Vijayalakshmi, Katipalli Anuradha, Velpuri Nagamalleswari, Mallepu Devender, Battula Nagalakshmi.
Already existing వాళ్ళకు రేషన్ కార్డు ఉంది కాబట్టి వాళ్ళ ఇంట్లో ఇప్పుడు కొత్తగా ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ కోసం పెట్టుకున్నారు. ఆ జాబితాను కూడా ఇప్పుడు మీ అందరి ముందు చదివి వినిపించడం జరుగుతుంది. దంతాల సుమలత, దిషాద్ బేగం, ఫరీనా బేగం, ఫరీన్ సుల్తానా, ఫర్జానా బేగం, ఫిర్దోస్ పర్వీన్, ఫౌజియా అఫ్రీన్, గన్నా మేఘన, గోరీబి, గుర్రం మంగమ్మ, ఈనా బేగం, అహ్మదీ బేగం అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మనం ఇంకో గంట సేపు ఇక్కడనే ఉంటాము. ఇన్ కేస్ అప్లికేషన్స్ ఇంకా ఎక్కువ ఉన్న పరిస్థితి ఉంటే కూడా మేము టైం కేటాయిస్తాము. సంబంధించి ప్లాట్ ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళ జాబితా కూడా నేను ఇప్పుడు మీ ముందు వినిపించడం జరిగింది. వీళ్ళలో అర్హులైన అందరికీ కూడా ర్యాండమ్గా ఇరవై ఆరో తారీఖు నాడు మన ర్యాండమ్గా చెక్ చేసేసి ఇరవై ఆరో తారీఖు నాడు అర్హులైన అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఆ తర్వాత కూడా ఈ కంటిన్యూషన్ ప్రాసెస్ కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ కంటిన్యూషన్గా కార్డులు అనేది వస్తుంది. అఫీషియల్గా ఈ ప్రోగ్రామ్ మాత్రం ఇరవై ఆరో తారీఖు నాడు ప్రారంభమవుతుంది. ఆ రోజు ఎంతమందికి వీలైతే అంతమందికి రేషన్ కార్డులు అలాగే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రాని వాళ్ళకు కూడా తర్వాత దశలో ఈ కార్యక్రమం అనేది కొనసాగించేస్తూ తర్వాత దశలో కూడా వాళ్ళకి ప్రొసీడింగ్స్ అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన పత్రాలు అనేటివి కూడా మనం ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నాడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు సంబంధించి ఎవరైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో అర్హులైన ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలు లబ్ధి చేకూరేలా చేయాల్సిందిగా మా అధికారులను మేము సూచించడం జరిగింది. అదేవిధంగా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో ఉన్న ముప్పై ఆరు వార్డులలో కూడా ఈ రోజు నుండి ఇరవై నాలుగవ తారీఖు వరకు వార్డు సభలు నిర్వహించబడతాయి. ప్రతి ఒక్కరూ వార్డు సభలకు ఆయా వార్డుల్లో ఉండే ప్రజలు వార్డు సభలకు వెళ్ళి వాళ్ళ సమస్యల్ని అధికారులకు విన్నవించి వారి సమస్యల్ని పరిష్కరించుకొని ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు అర్హులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలా మా ఆఫీసర్లు పనిచేస్తారు కాబట్టి వాళ్ళందరూ సంక్షేమ పథకాలను అందిపుచ్చుకునేలా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
Telangana ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ముప్పై ఆరు వార్డులలో ఇందిరమ్మ కమిటీలు మొన్న వేసినటువంటి దాంట్లో భాగంగా ప్రజాపాలన కార్యక్రమం ప్రతి ముప్పై ఆరు వార్డులలో జరుగుతుంది. ఆ వార్డులో భాగంగా ఈరోజు స్థానిక కౌన్సిలర్ అయినటువంటి అదేవిధంగా మా ఏరియా ఇరవై మూడో వార్డులో గౌరవ కమిషనర్ గారు మున్సిపల్ సిబ్బందితో కలిసి ఈ ప్రోగ్రామ్ ని నిర్వహించడం జరిగింది. దీనికి చాలా పెద్ద ఎత్తున ప్రజలు హాజరై ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయడం జరిగింది. ఏదైతే రేషన్ కార్డే కానీ, ఇందిరమ్మ ఇల్లే కానీ, రైతు భరోసానే కానీ ప్రతి కార్యక్రమం మీద వారికి అవగాహన కల్పించి ఇక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే ఇప్పుడు ఇందిరమ్మ భరోసా ఉంది, ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు ఏదైతే గవర్నమెంట్ ప్రకటించిందో దాన్ని ఏ విధంగా వస్తాయని చెప్పడం జరిగింది. రేషన్ కార్డులు కూడా ఎవరు అర్హులో ప్రతి అర్హులకు కూడా రేషన్ కార్డు ఇవ్వవలసిందిగా మేము అందరికీ చెప్పడం జరిగింది. అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా సర్వే ప్రకారంగా ఎవరైతే ఎలిజిబుల్ గా ఉన్నారో వారికి వచ్చే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ని ఇంత బ్రహ్మాండంగా విజయవంతంగా చేసినందుకు కాలనీ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు సూచనల ప్రకారం ఈ ప్రోగ్రాంలని ఆర్మూర్ పట్టణంలో ముప్పై ఆరు వార్డులలో బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు వార్డు సభలు నిర్వహిస్తాం. వార్డు సభలలో ఎవరికైనా ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే రేషన్ కార్డే కానీ, ఇందిరమ్మ ఇల్లే కానీ, రైతు భరోసానే కానీ దాని మీద ఏమీ డౌట్ ఉన్నా కానీ అక్కడ సభలో హాజరై వారి యొక్క ఆ వారి యొక్క ప్రాబ్లం ని అక్కడ సాల్వ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆర్మూర్ పట్టణంలో మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై హింద్.
ఈరోజు మన ప్రజాపాలన మా ఇరవై ఇరవై వార్డు వార్డులో జరుగుతున్న ఈ ప్రజాపాలన కార్యక్రమంలో నేను ఈ వార్డులో ఒక సభ్యుడిని. నాకు నా పేరు పలాస లక్ష్మణు, తండ్రి పేరు కృష్ణయ్య, మా వార్డు నెంబర్ ఇరవై మూడు క్రికెట్. మా మా ఆ, పురపాలక చైర్పర్సన్ శ్రీమతి లావణ్య అయ్యప్ప శ్రీను ద్వారా నాకు రేషన్ కార్డు మంజూరు చేయించినారు. గత ప్రభుత్వంలో ఇయ్యలేదు, కానీ ఈ ప్రభుత్వంలో నాకు రేషన్ కార్డు మంజూరు చేసినందుకు మన ముఖ్యమంత్రి వర్యులకు మరి అట్టి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, అయ్యప్ప శ్రీను లావణ్య గారికి మా నా తరపు నా నా తరపున నా కుటుంబ తరపున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నాకు రేషన్ కార్డు మంజూరైనందుకు చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి వారికి, ప్రభుత్వానికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతటితో ఈ ప్రభుత్వానికి నా యొక్క కృతజ్ఞతలు.
ఆర్మూర్ పట్టణంలో వార్డ్ నెంబర్ ట్వంటీ త్రీ శ్రీ ఆ, లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ చ- వార్డ్ నంబర్లో ఇందిరమ్మ ఇల్లు ఆ, దరఖాస్తు చేసుకున్నాం. ఇలాంటి ఆ కాంగ్రెస్ ఆధ్- ఆధ్వర్యంలో నిజమైన లబ్ధిదారులకు అందించ సహకరించాలని కోరుకుంటున్నాం.